ஏய் ஏய் வாமா வாமா கம்மன் சிங்கு, குயின தேடி வந்தான் கிங்கு. டைலா டைலா பிபி டும்மு, மாலா மாத்தி போடு ரிங்கு. கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப் ரொம்ப சாரோ. மாஸ்க் ஆஃப் சாரோ, நம்ம பையன் தான் ஹீரோ. சிங்கிங் டூயட்டு வேற யாரோ. கப்பில கப்பில கோலு, இவ சிங்கள சுத்தின கேளு. சங்கதி என்னன்னு கேளு, இனி இவன் தான் ஆளு. நெத்திலி நெத்திலி மீனு, ஒரு கெத்துல சுத்தின மீனு. நிக்குது நிக்குது லைனு, நீ மினுக்குற மூணு. கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப் ரொம்ப சாரோ. மாஸ்க் ஆஃப் சாரோ, நம்ம பையன் தான் ஹீரோ. சிங்கிங் டூயட்டு வேற யாரோ. ஏய் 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 ஏய்
அடி அம்மணி அம்மணி கியூட்டு கண்மணி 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 சம்பவம் பண்ணுற ஹார்ட்டு குள்ளனி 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 அம்மணி அம்மணி கியூட்டு கண்மணி சம்பவம் பண்ணுற ஹார்ட்டு குள்ளனி எனக்கு சிக்கி தவிக்குது உள்ளுக்குள்ள ஒரு தாட்டு. நீ சிரிச்சு என்ன பார்த்து இது எக்ஸாம்ல ஃபெயிலானாலும் வெக்ஸாக மாட்டேன். உன் எக்ஸாம் இப்போ ஆனதால எக்ஸ்ட்ராவா போட்டேன். இது எக்ஸாம்ல ஃபெயிலானாலும் வெக்ஸாக மாட்டேன். உன் எக்ஸாம் இப்போ ஆனதால எக்ஸ்ட்ராவா போட்டேன். வாழ்க வாழ்க மகராசி, முடிஞ்சு போச்சு இவ ராசி. நினைச்சு நினைச்சு பெயினாச்சு.
ஸ்வீட்டா ஹா டா துணைக்கு நான் இருக்கவா, தினம் தினம் துடிக்கவா, கொய் டா டை டா இருக்குன்னா பிடிக்கவா, இலக்கணம் படிக்க.
ஏடி என்ன எங்கடி அடிச்ச, ஏடி எட்டி கிடக்குற, ஏடி என்ன எங்கடி தொலைச்ச, ஏடி நானும் முழிக்கிறேன்.
சொல்லிடு சொல்லிடு ஓகே, நான் பக்கற வெத்தல பாக்க.
Hari Hari Gajamukha Vighna Vinayaka, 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 Hari Hari.
తదుపరి తొడుగు కామేశ్వరరావు, సోంపేట, శ్రీశైల చైతన్య దీపిక సభ్యులు స్టేజ్ వద్ద రావాల్సిందిగా కోరుచున్నాం. వీరికి P Ramarao P Ramarao B C road, Gajuwaka. Ramarao.
జోగారావు గారు ఇచ్చండి ఒకసారి పుష్పగుచ్చం అందజేస్తారు సోగారావు గారు. గోలు శ్రీనివాస్ గారు ఒకసారి మీరే.
ఆరోగ్యం ధనసంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధనసంపదః. ఆరోగ్యం ధనసంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధనసంపదః శత్రుబుద్ధి వినాశాయ
ఇంకా మనకి కొంతమంది చీఫ్ గెస్ట్గా రావాల్సిన వారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ఇప్పుడు యాగంటి రవి గారు విజయనగరం నుంచి విచ్చేశారు. వారిని కూడా ఒకసారి స్టేజ్ వద్దకి స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వీరికి కృష్ణగిరి జోగారావు గారు పుష్పగుచ్చం అందజేస్తారు. ఇప్పుడు మన దీప ప్రజ్వలన కార్యక్రమం ప్రారంభం కానున్నది. అందరూ దయచేసి ఈ కార్యక్రమాన్ని అంచవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి దీపం జ్యోతి పరబ్రహ్మం జేసం జ్యోతి మహేశ్వర దీపం జ్యోతి సర్వతమోపహం. తదుపరి మనకి విఘ్నేశ్వర ప్రార్థన ఉంటుంది. ఏ కార్యక్రమాలైనా మనం కార్యక్రమం నిర్విఘ్నంగా సాగాలంటే ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం మనకు ఆనవాయితీ. అలాగే మన విఘ్నేశ్వరుని ప్రార్థన అనంతరం మన ప్రోగ్రాం ఆరంభం కానున్నది.
ఏకదంతముపాస్మహే.
గురు
గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః.
Thank you very much.
అలా ఉండేటప్పుడే చేసే వాళ్ళకి ఉత్సాహం కలుగుతుంది. ఇకపోతే ఇప్పుడు మనకు రాజకుమార్ గారు చెప్పారు, మన జడ్జి గారు చెప్పారు, ఈ మీటింగులు అంటే ఈ సమావేశాలు నిర్వహించడం అనేది చాలా కష్టమైన పని ఈ రోజుల్లో. ఎందుకంటే అందరూ ఈ రోజుల్లో బిజీ లైఫ్. ఎవరికి చెప్పినా "హా, వెళ్దాంలే, పోనీ ఈ వారం కాబట్టి వచ్చే వారం వెళ్దాంలే" అలాగంటే కాదు. మనకి సంకల్పం అనేది కావాలి. అంటే మనం ఏకదాటి మీదకి రావాలి అంటే అందరూ కూడా నాది అనుకొని అందులో ప్ర ప్రయత్నించాలి. చూసారా, మనకు ఒక ఇది ఉంది నానుడి, ఈ దేశం మనకిచ్చి మనకేమిచ్చిందని కాదు, మనం దేశానికి ఏమిచ్చామని. అలాగే మనం కూడా ఈ జాతి మనకి ఏమిచ్చిందని కాదు, మనం జాతికి ఏమిచ్చామని. అయితే ఈ రోజుల్లో అసలు యాక్చువల్గా క్యాస్ట్ సిస్టమ్ అన్నది ప్రబలించకూడదు, అది అలవాటు అయిపోయింది. ఇప్పుడంటే ఎక్కడికి వెళ్ళినా అది చేయకపోతే విధి లేని పరిస్థితులు అయిపోయాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ఆర్గనైజేషన్ చాలా కష్టం లేండి. ఎందుకంటే మేము అక్కడ చైతన్య దీపిక అని ఒక సంస్థ ఆర్గనైజ్ చేస్తున్నాం. ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ పిల్లలకి మూడు అంటే మూడు వందల మూడు వేల రూపాయలు పారితోషికం ఇస్తుంటాము. అలాగే పదవి అక్కర్లేదు, పదవి ఉంటేనే మేము చేస్తాను, పదవి లేకపోతే చేయను అన్నట్టు ఆ- ఆ అభిప్రాయం మనసులోకి రాకుండా అందరూ కూడా ఏకదాటిగా వచ్చి మరి ఇక్కడ మీకున్న పెద్ద నుండి తోట వాసు వాసుదేవ్ గారికి, అలాగే మన జడ్జి గారు, మన రాజకుమార్ గారు కూడా మంచి సలహాలు ఇచ్చారు. అవన్నీ పాటించి ఈ మన జాతి జాతీయుల్లో ఐక్యత కోసం మీరంతా సహకరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సభాయన్ మహా నేటి విశాఖ శ్రీసేన సంక్షేమ సేవా సంఘ అధ్యక్షులు తోట వాసుదేవ గారికి మరియు ఈ వేదికను అందించిన పెద్దలు జడ్జి గారికి, మేడం గారికి, మోహన్ రావు గారికి, సార్కి, మరి రవి గారికి, మా విజయ కుమార్ వీర్రాజు గారికి, మా విజయ్ కుమార్ అందరికీ నా నమస్కారం. వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకు, నా స్నేహితులకు, మీ అందరికీ మరొకసారి శిరస్సు నుంచి నమస్కారం చేస్తూ పిల్లలకి, యూత్కి నా ఆశీస్సులు. ఎందుకంటే నేను ఉపాధ్యాయుని కాబట్టి ఆ మీకు ఆశీస్సు ఇచ్చే అర్హత నాకుంది. అది అయితే మన పెద్దలు ఇప్పుడు మాట్లాడారు. మీరు అందరూ చూ ఆ మాటల్లో అందరి మాటల్లో ఒకటి వచ్చింది, మీరు కనిపెట్టారే లేదు దయచేసి. ఐక్యత, ఐక్యత, ఐక్యత. ఐక్యత ఉంటే ఏదైనా సాధించవచ్చు. మనం ఎన్నో కథలు నేర్చుకున్నాం. నాలుగు ఎద్దులు పులి కథ నేర్చుకున్నాం. అవి ఐక్యత ఉన్నప్పుడు ఆ పులి దగ్గరికి వెళ్ళకపోయింది. మరి అవి విడిపోతే పులి కాదు పిల్లి కూడా ధిక్కరిస్తుంది. అందుకు ఈ స పెద్దలందరూ మన సంఘం గురించి, రాజకీయం గురించి చెప్పారు. నేను మాత్రం ఓ యువత మేలుకో, ఓ యువత మేలుకో. మరొకసారి అనండి, జై శ్రీశైన, జై జై శ్రీశైన,
జై శ్రీశైన, జై జై శ్రీశైన.
ఈవేళ జాతీయుల ఐక్యత యువత చేతుల్లో ఉంది, అది గుర్తించాలి. దయచేసి పెద్దలందరము, మేమందరము అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు పైబడుతున్నాము, ఇంకా మా తాలూకా ఇదైపోయింది. మేము చేయవలసిన కార్యక్రమం చేశాము, కొంతవరకు విజయం సాధించాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నేను డిగ్రీ చదువుతున్నప్పుడు సర్దారు గౌతు లచ్చన్న గారు వంగా చిట్టమ్మ గారి ఇంటిలో పూతి అన్నపూర్ణమ్మ గారు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు వచ్చి అప్పుడు శ్రీశైన సంఘంని అన్నారు. అదిగే మొన్న జూబ్లీ ఫంక్షన్ కూడా శ్రీకాకుళం చేశారు. అప్పటి వరకు నాకు నిజం చెప్తున్నాను పిల్లలారా, పెద్దలారా, సెగిడనే కానీ నా సర్టిఫికెట్లో నేను హై స్కూల్లో జాయిన్ అయినా సెగిడే, ఇంటర్మీడియట్ జాయిన్ అయినా సెగిడే, డిగ్రీ జాయిన్ అయినా సెగిడే, అంతవరకు సెగిడే. శ్రీశైలం అనేది నాకు కూడా తెలియదు. ఆనాడు లచ్చన్న గారు, వంగా చిట్టమ్మ గారు, నాయన నువ్వు హాస్టల్కి సీటు పెడుతున్నావు, నీ క్యాస్ట్లో శ్రీశైన రాయు, ఉపకులము బ్రాకెట్లో సిగిడి. అందుకు ఈ శ్రీశైలం ఎంత అప్పుడు సెగడ్ అనే పేరుతో సిగిడని వచ్చింది. ఈవేళ శ్రీశైలం అంటే అన్నిట్లో శ్రీ ముందుంటుంది అనేది మనం గుర్తు చేసుకుని, ఓ యువత మేలుకో, దేశ భవిష్యత్, సామాజిక అభివృద్ధి, కుటుంబ గౌరవం, ఈ మూడు, దేశ భవిష్యత్, సామాజిక అభివృద్ధి, కుటుంబ గౌరవం, ఈ మూడు ఎవరి చేతిలో ఉన్నాయి? యువత చేతిలో ఉంది. ఓ యువత మేలుకో, యువత యువక యువకుల గారి ముందుండి ఏ కార్యక్రమం తీసుకున్నా అది సక్సెస్ అవుతుంది. ఆ రోజుల్లో మేము కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్లో అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కౌన్సిల్గా, నిజంగా మన క్యాస్ట్ ఒకే ఒక ఉపాధ్యాయుని, మా ఇక్కడ మా మిత్రుడు ఇక్కడ వచ్చారు, మన సింహాచలం గారు కూడా తెలుసు, మన క్యాస్ట్ అక్కడ ఒకే ఒకరు ఉంటే పదహారు ఓట్లతో గెలిచాం. అది అంటే ఇక్కడ కులమనే కాదు, మన తాలూకా యాక్టివిటీస్ కూడా కలిసి రావాలి. అందుకు యువత ముందుకు రావాలి. యువత ఎప్పుడైతే విద్యలోను, క్రీడల్లోనూ, సేవా దృక్పథంలోనూ ముందుకు వస్తారో ఆనాడు ఆ కులము కానీ, ఆ దేశము కానీ, ఆ రాష్ట్రము కానీ, ఆ జిల్లా కానీ, ఆ గ్రామం కానీ ముందుకెళ్తుంది. అదే మనం ఒకసారి యువత గమనంలో తీసుకోవాలని నేను కోరు. అయితే యువతకి కొన్ని హర్డల్స్ ఉన్నాయి, ఏమిటనో అనుకోవచ్చు మనం. నిజమే, ఆన్లైన్ డిస్పాక్టీస్ వచ్చినప్పుడు, నశించే అలవాట్లకి అలవాటైనప్పుడు, మరి నిరుద్యోగం ఏర్పడినప్పుడు, మరి ఒత్తిడి, ఈ యువకి ఇవి ముఖ్యమైనవి. ఒత్తిడి ప్రతి యువత ఈరోజు ఒత్తిడికి, అందుకే ఆ ఒత్తిడికి గురి కాకుండా ఆ నిరుద్యోగం రా సమా పూర్తి కావాలనే గురువు మా గురువు గారు చెప్పింది ఏంటంటే, యోగా, ధ్యానం, నడక, పరుల వందు ప్రేమ, దయ. మరి మొన్న శత జయంతోత్సవం జరిగాయి సాయిబాబా. అతను ఏం చెప్పాడు? మానవ సేవే మాధవ సేవ. మనం మానవ సేవే కాదు, మన కుల సేవే మాధవ సేవ. చేయండి తప్పనిసరిగా మీ యువత ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. అందుకే పెద్దలందరూ ఆ కార్యక్రమం మాట్లాడేటప్పుడు నేను యువత గురించి నేను చెప్పుదామనేసి నాకు ఒక అభిప్రాయం వచ్చింది. అందుకు ఓ యువత మేలుకో, యువకుడు కానీ యువత కానీ పట్టుకుంటే ప్రపంచాన్ని కూడా మార్చగలే శక్తి యువత చేతిలో ఉందని నా యొక్క ప్రగాఢ అభిప్రాయం. అది మీరు అర్థం చేసుకోండి. అయితే ఈ యోగులకి మీకు చెప్తున్న ఎవరిని ఆదరణ తీసుకున్న సార్ గారు తీసుకుంటూ వస్తాను. ఒకటి, ఈ యువత వివేకానంద స్వామిని, అయ్యా మదర్ తెరీసాని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని, తర్వాత అబ్దుల్ కలాంని, అంతెందుకు మన ఈవేళ ఐక్యత గురించి చేసి సెగిడనే ఉన్నదాన్ని ఇప్పుడు చెప్పారు వేదిక మీద అనేక కులాలు కలిసిపోయాయి. కాపు, తూర్పు కాపు, తెల్ల కాపు ఒకటైంది సార్ చెప్పారు. మరి వెలమ, కొప్పల వెలమ, పొల్నాటి వెలమ ఒకటైంది. మీరు ఎన్ని తీయండి, రెడ్డి, రెడ్డిక, మా రెడ్డి ఒకటైపోయింది. ఈవేళ మనం ఎందుకు కాకూడదని ఆ మహానుభావుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ ఇరవైన అతను గౌడ, శెట్టి బలిజ, శ్రీశైన, ఈడిగ, ఏత ఈ కులాల మనది పద్దెనిమిది అప్పుడు సీరియల్ నెంబర్. ఇప్పుడు మనందరిది కలిపి శ్రీశైన కులం గౌడది అందరిది కలిపి బీసీబీ సీరియల్ నెంబర్ నాలుగు. చాలామంది ఇప్పుడు ఎంఆర్ఓలు కూడా ప్రశ్నిస్తారు, అదేంటిగా మీరు గౌడు కాదు కదా, మీరు సీరియల్ నెంబర్ నాలుగు ఎట్టిన అడిగాడు. వెంటనే ఆ జియో జియోని చూపించి సీరియల్ నెంబర్ నాలుగు అంటే ఆనాడు మా లచ్చన్న గారు ఎక్కడైతే ఎలాగైతే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అన్ని కులాలు సమంగా ఏర్పడాయో మాలో కూడా ఐక్యత ఉంటే మేము ఏదైనా సాధించగలం, ఏదైనా సాధ్యమే. అందుకు ఐక్యతతో మనం ఉండి మీరు ఐక్యతగా మా అందరూ చెప్ప మీరు కానీ ఇప్పుడు ఐక్యతగా ఉంటే రేపు భవిష్యత్ మన తరతరానికి మనల్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి శక్తి సామర్థ్యాలు ఓ యువత మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి యువత మీరు భుజస్కంధాల మీద వేసుకోండి, మన పెద్దల తాలూకా ఆశయాల్ని తీసుకోండి. ఇక ఇంకా చెప్తున్నాను మీకు, గొప్ప కాదు, ఒక్కొక్కటి చెప్పాలి. స్వామి వివేకానంద ఏం చెప్పాడండి? అరే awake still stop not the goal is reach. అరే not goal is the reach. మన గోల్ రీచ్ అయినంత వరకు ఎక్కడా ఆగకు. మరి మదర్ తెరెసా ఏం చెప్పిందండి? ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మన చెయ్యండి, సేవ చెయ్యండి, సేవా దృక్పథంలో ముందుకు రండి. మరి ఒక ఒక్కసారి దయచేసి మాట్లాడుకుని ఒకసారి ఆలకించండి దయచేసి. చీమల నుండి క్రమశిక్షణ నేర్చుకో, చీమల నుండి క్రమశిక్షణ నేర్చుకో, భూమి నుండి ఓర్పు నేర్చుకో, భూమి నుండి ఓర్పు నేర్చుకో, చెట్టు నుండి ఎదుగుదల నేర్చుకో, చెట్టు నుండి ఎదుగుదల నేర్చుకో. ఓ యువత, ఉపాధ్యాయుని మంచి సుగుణాలు నేర్చుకో. అందుకే ఉపాధ్యాయుడి గురించి అబ్దుల్ కలాం ఏం చెప్పాడు తెలుసా? ఓ యువత, ఈ స్టేజ్ మీద కానీ, ఈ దేశంలోని ఎన్నో వందల వృత్తుల వాళ్ళు కానీ, లాయర్ని కానీ, అటు మా జడ్జి గారిని కానీ, రాజకీయ నాయకుడిని కానీ, సీఎంని కానీ, పిఎంని కానీ వీళ్ళందరినీ తయారు చేసేది ఉపాధ్యాయుడు అని అబ్దుల్ కలాం ఒక్కనిచ్చారు. అందుకే అబ్దుల్ కలాం ఏమండి, ఒకప్పుడు పేపర్ బాయ్, ఈవేళ దేశానికి అత్యుత్తమైన స్థానం అయిపోయింది. అదే ఇది మీది వాళ్ళు చెప్పింది. ఇప్పుడు వీళ్ళందరికంటే మన సర్దార్ గౌతులచ్చని మేము ఆదర్శించి ముగించేస్తున్నాను, మరేం లేదు. ఆనాడు ఏనాడు బడుగు బలహీన వర్గాల సామాజిక అభివృద్ధి గురించి, హక్కుల గురించి పోరాటం చేసిన పోరాట యోధులు సర్దార్ గౌతమ్. మనకి అన్ని సదుపాయాలు ఉన్నాయండి. ఆవేళ ఏమీ లేని టైంలోనే సర్దార్ గౌతమ్ గారు భుజస్కంధాల మీద వేసుకొని మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తుల్లో అలాంటి వాళ్ళు కూడా మీరు ఆదర్శం తీసుకోవాలని మరొక్కసారి చెప్తున్న యువ యువత, మీరు ఏదైనా సాధించగలరు, మీరు ఏదైనా చేయగలరు. దయచేసి మీరు విద్యలోను క్రీడల్లోనూ రాణించి సేవా దృక్పథంతో ఉంటే మీరు ఇతరులకి సేవలో ప్రేరణ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన విశాఖ శ్రీశైల సంక్షేమ సంఘ ఆ కార్యకర్తలకు, అధ్యక్షులకు, మరి ప్రతి వారికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీశైల, జై జై శ్రీశైల, జై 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 Srisaila. Thank you అన్నట.
Thank you master గారు, thank you very much. తదుపరి మన దేవాడ మోహన్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మనకు సమయపాలన పాటించవలసిందిగా కోరుతున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది, అందరికీ కొంచెం ఆకలిగా ఆకలిగా ఉంది. కొంచెం త్వరగా ముగిస్తే.
మీరు అన్నట్టు ఆకలిని తోలేటట్టుగా మన మోహన్ రావు గారు మాట్లాడతారు.
విజయ్ విజయ్ భాస్కర్ గారు.
ఈనాటి ఆత్మీయ కలయిక.
నేను చెప్పింది చాలా చిన్న విషయాలు అనుకుంటున్నారు మీరు, కానీ పిల్లల మీద ఇది చాలా ఇంపాక్ట్ చూపిస్తుందండి. తెలియదు మీకు, చాలా ఇంపాక్ట్ అంటే చాలా ఇంపాక్ట్. మీరు సిన్ మీరు సీరియల్ చూస్తారు, పిల్లలు డిస్టర్బ్ చేస్తారు, పిల్లలకు ఫోన్ ఇస్తారు, ఇస్తారా లేదా చెప్పండి? నిజాయితీగా ఒప్పుకోండి. మీ సీరియల్ డిస్టర్బ్ అవ్వకుండా అంటే పిల్లలకి ఫోన్ ఇస్తారు కదా, ఆ ఫోన్లో ఏం చూస్తారు మీకు తెలుసా అండి? బూతులు అండి, ఓపెన్ చేస్తే బూతులు వస్తాయి ఫోన్లో, అవునా కాదా చెప్పండి? యూట్యూబ్ ఇంత చిన్న చిన్న పిల్లలకి ఎందుకండి ఈ పిల్లల రేపులు అత్యాచారాలు ఎందుకు జరుగుతాయండి? ఏం తెలియకపోతే ఏది తెలియదండి. తెలియ ఇలా ఉంటే ఎంతసేపు అయినా ఇదేనండి. ఇది ఓపెన్ అయ్యి ఫోన్లో ఓపెన్ అయిన తర్వాత వాళ్ళకి, అంటే అందరికీ అలా అవుతుందని చెప్పను నేను, కానీ అలా జరగడానికి అవకాశము ఇవ్వకూడదు. మనం మనం ఇస్తున్నాము, మీరు ఇస్తున్నారు, చాలామంది లేడీస్ ఇస్తున్నారు ఇది. దయచేసి నేను సీరియల్స్కి వాటికి అగేన్స్ట్ కాదు, కానీ మీరు ఆ టైంని మీ పిల్లలకి చెడిపోయేదానికి మీరు టైం ఇవ్వకండి దయచేసి. ఇప్పటికి కూడా ఇంటర్మీడియట్ అయిన మా పాప ఫోను తీసుకోవాలంటే అడిగి తీసుకోవాలండి, ఫోన్ ఓపెన్ చేయాలంటే. ఎంతమంది తల్లులు అంత ధైర్యం చెప్తారు చెప్పండి నాకు, చెప్పగలరండి?
చెప్పలేరు. ఎందుకంటే పిల్లలు మాటలు వినరు. మీ మాట వినాలంటే ఫోన్ పెడితే తప్ప మీరు వంట చేసుకోలేరు. ఫోన్ వాళ్ళ చేతిలో పెడితే తప్ప మీ ఫ్రెండ్తో మాట్లాడలేరు. ఫోన్ వాళ్ళ చేతిలో పెడితే తప్ప మీరు సీరియల్ చూడలేరు. ఫోన్ ఇస్తాను, అన్నం తినవా, ఫోన్ ఇస్తాను, మానివ్వండి, రెండు రోజులు మానివ్వండి. కడుపు పడితే ఎవరు తినరండి? ఫోనా కడుపా? తర్వాత తింటాడు, ఖచ్చితంగా తిరిగి వస్తాడు. చాలామంది ఫోన్ పెట్టి దాన్ని ఓపెన్ చేసి ఫీడింగ్ అన్నం తినిపిస్తుంటారు. అది మంచి పద్ధతి అండి? ఆలోచించండి తల్లులు, మీరే మీ పిల్లల భవిష్యత్తుకి మార్గదర్శకులు. మీరు ఆలోచిస్తేనే, మీరు ముందు మీ నడక మారిస్తేనే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలాగే.
తదుపరి రాజ్ కుమార్ గారికి, తదుపరి ఆణి వరప్రసాద్ గారిని జ్ఞాపిక స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. తదుపరి మాస్టర్ గారిని జ్ఞాపిక స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఫేస్ క్లియర్గా రావాలి మా ఇద్దరిదే. అరే ఇటు చూడరా.
మామ దొంగ మామ.